హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ninnu Kori సీరియల్ October పది ఎపిసోడ్లో అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయి. Shalini కుట్రతో చంద్ర కింద పడటం, పూజకు ఆటంకం కలగడంతో జగదీశ్వరి కన్నీళ్లు పెట్టుకుంది. అత్త మనసు గెలుచుకునేందుకు చంద్ర ఆమె కాళ్లు పట్టుకుని క్షమాపణ కోరడం ఈ ఎపిసోడ్లో ప్రధానాకర్షణగా నిలిచింది. Ninnu Kori సీరియల్ టుడే అక్టోబర్ పదో తేదీ ఎపిసోడ్లో Chandrakala తో రొమాంటిక్గా మాట్లాడతావు విరాట్ తన భార్యను పొగిడేస్తాడు. ఇద్దరు హక్ చేసుకుంటారు. దుర్గాదేవి దయ వల్ల ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయని విరాట్ అంటాడు. అది చూసిన శృతి కుళ్ళుతో రగిలిపోతుంది. శ్యామల నగలను చూస్తూ వేసుకుందామని ఆశగా చూస్తుంది కామాక్షి. Chandrakala జడలో విరాట్ పువ్వు పెట్టిన విషయాన్ని శ్యామల కామాక్షికి చెప్తుంది శృతి. విరాట్తో ఏకంగా కాపురమే చేస్తుందని కామాక్షి అంటుంది. ఈ మాటలు Chandrakala వింటుంది. చంద్రకోసం విరాట్ పూలు తేవడం ఇది కొత్తేమీ కాదు. భార్యాభర్తలను అడ్డుకునే హక్కు మనకు ఎక్కడ ఉంటుందని శ్యామల అంటుంది. నామీద మీకు ప్రేమ ఉంది, I love you పిన్ని అని శ్యామల బుగ్గ గిల్లి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది చంద్ర. దసరా రోజు చంద్రకు అర్జున్ ఫోన్ చేస్తాడు. బిజినెస్ ప్రాబ్లమ్స్ కూడా సెట్ అవ్వాలని అమ్మవారిని కోరుకోండని అర్జున్ అడుగుతాడు. అలా చంద్ర మాట్లాడుతూ వస్తుండగా Shalini కాలు అడ్డం పెడుతుంది. చంద్ర కింద పడుతుంది. పూలదండ వెళ్ళి చెప్పుల మీద పడుతుంది. ఎలా కింద పడ్డానో అర్థం కాలేదని చంద్ర చెప్తుంది. ఫ్లవర్ వాజ్ అయి ఉంటుందని Shalini చెప్తుంది. ఛాన్స్ దొరికిందని Chandrakala విరాట్ను మాటలంటారు శ్యామల కామాక్షి. పండగ పూట Romance ఏంటని ఫైర్ అవుతుంది శ్యామల. పొరపాటున జరిగిందని ఇంకో మాల తీసుకొస్తానని అంటుంది చంద్ర. ఈ అమ్మ ఏదో చేస్తుందని పూజలో ఏ అవాంతరం రావద్దని ముందే చెప్పా. ఇలా జరిగితే వదిన మనసు ఎంతలా నొచ్చుకుంటుందని శ్యామల అంటుంది. జగదీశ్వరి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. విరాట్ కూడా చంద్రను జాగ్రత్తగా ఉండాల్సిందని అంటాడు. అత్తయ్య, నన్ను క్షమించండి, పూలమాల కావాలని పడేయలేదు. పూజ చెడగొట్టాలనే ఉద్దేశం నాకు లేదని చంద్ర అంటుంది. నా బతుక్కి బాధే రాసిపెట్టాడు దేవుడు. ఎవరిని ఏం అనలేను వెళ్ళు అని అంటుంది జగదీశ్వరి. ఇంకో మాల తీసుకొస్తాను, పూజ చెయ్యమంటుంది చంద్ర. ఎలా పూజ చేయగలను అని అడుగుతుంది జగదీశ్వరి. నా భవిష్యత్ మామయ్య చేతుల్లో ఉంది, ఈ పూజ ఆగిపోకూడదు, ప్లీజ్ అత్తయ్యా అని కాళ్ళు పట్టుకుంటుంది చంద్ర. శ్యామల ఇంకో మాల తీసుకొచ్చి పూజ చేయమంటుంది. పూజ దగ్గరకు చంద్రను రావద్దని అంటుంది శ్యామల. జగదీశ్వరి రఘురాం కలిసి పూజ చేస్తారు. మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నానంటూ భర్తను చూస్తూ బాధపడుతుంది జగదీశ్వరి. దీంతో నేటి Ninnu Kori సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో Shalini పన్నాగంచంద్రపడ్డ కష్టాలు, అత్తగారిపై ఆమెకు ఉన్న గౌరవం స్పష్టంగా కనిపించాయి. పూజ ఆటంకం, జగదీశ్వరి బాధ ప్రేక్షకుల మనసులను కదిలించాయి. ఈ డ్రామా తదుపరి ఎపిసోడ్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.